శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. లలిత సహస్రనామాలకి చెప్పుకుంటూ నూట ఐదు శ్లోకాల దాకా నేను చెప్పుకున్నాం. స్వాధిష్టానాం భుజగత చతుర్వక్త మనోహర సోలాధ్యాయుత సంపన్న పీతవర్ణాతి గర్విత అదొకటి. మేధోనిష్ట మధుప్రీత బంధిన్యాది సమన్విత దధ్యన్నాసకృదయ డాకిని రూపధారిణి అమ్మ పేరు. అక్కడ స్వాధిష్టాన దేవత గురించి చెప్పుకున్నాం మనం. ఇప్పుడు మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాస్తి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత. మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాస్తి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత. మూలాధారాంబుజారూఢ అంటే మూలాధార చక్రంలో ఉండే తల్లి గురించి ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఈ నామం మూలాధార చక్రంలో ఆ పద్మంలో ఉండే తల్లి ఇక్కడ అమ్మవారి గురించి అది నాలుగు దళాల కళ అని చెప్పడం, అన్నింటికి ఆధారం మూలాధారం అక్కడ అమ్మవారు ఉంటుంది. ఇది చాలాసార్లు ఈ విషయం గురించి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఆ మూలాధారాంబుజారూఢ అయిన తల్లికి పంచవక్త్రాస్తి సంస్థిత. పంచవక్త్ర అంటే పంచ అంటే ఐదు, వక్త్ర అంటే ముఖములు, అంటే ఐదు ముఖములు కలిగిన తల్లి అని చెప్తున్నారు అనమాట. ఈ అమ్మవారికి మూడు కళ్ళు ఉంటాయి, ఐదు ముఖాలు ఉంటాయి. ఇలాగా పంచవక్త్ర అని చెప్తున్నారు. ఐదు ముఖాలు కలిగిన తల్లిగా పంచవక్త్ర అని చెప్పారు. అస్థి సంస్థిత అంటే ఈ తల్లి ఎముకల యందు, అంటే ఎముకలను చక్కగా చూస్తుందనమాట. అంటే ఎముకలంటే మొత్తం అస్థి పంజరం అంతా కూడా మనకి కథ, మనం కదలడానికి, మన శరీరం దృఢంగా తయారవ్వడానికి, శరీరంలో మృదువైన ప్రధానమైన అవయవాల్ని భద్రంగా ఉంచడానికి ఈ అస్థిపంజరమే మూల కారణంగా అని చెప్తారు. అందుకని అటువంటి అస్థిపంజరం అంతా కూడా వ్యాపించి ఉన్న తల్లి ధూమ్రవర్ణ అనమాట ఈవిడి. అందుకని ఆ తల్లి ఇక్కడ మూలాధారాంబుజారూఢ అయిన తల్లి అనమాట. ఆ మూలాధార చక్రంలో ఉండేటటువంటి తల్లి పంచవక్త్ర, ఐదు ముఖాలు మూడు నేత్రాలు కలిగి ఉన్న తల్లి అస్థి సంస్థిత అంటే ఈ అస్థి పంజరాన్ని అంటే ఎముకలన్నింటినీ చక్కగా కాపాడే తల్లిగా చెప్పుకుంటున్నాం అనమాట.
అంకుశాది ప్రహరణ తర్వాత నామం. అంటే తల్లి చేతుల్లో అంకుశము, కమలం, పుస్తకం, జ్ఞానముద్ర ఇలాంటివి ఉంటాయి. అంటే ఈ ఆయుధాలని అమ్మ అంకుశము మొదలుగా కలిగిన కలిగిన ఆయుధాలని ధరించి ఉంటుంది అని అంకుశాది ప్రహరణ అని చెప్పారు. వరదాది నిషేవిత, వరదాదేవి మొదలైన సరస్వతీదేవి వరకు నలుగురు శక్తి దేవతలు నాలుగు దళాలు ఉంటాయని చెప్పాను కదా, అందుకు నాలుగు దళాల దగ్గర అమ్మవారిని సేవించుకుంటూ అక్కడ ఉన్న అమ్మవారిని సేవించుకుంటూ ఉంటారన్నమాట. మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాస్తి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత. సరస్వతితో మొదలైన నలుగురు శక్తి దేవతలు నాలుగు దళాల మీద ఉండి అమ్మవారిని సేవిస్తూ ఉంటున్నారని చెప్పుకున్నాం. తర్వాత ముద్గౌదనాసక్త చిత్త సాకిన్యంబ స్వరూపిణి ఆజ్ఞాచక్రాబ్జ నిలయ శుక్లవర్ణ షడానన. ఈ తల్లి మూలా మూలాధారం ఉన్న తల్లి గురించి చెప్పుకున్నాం. తర్వాత ఇక్కడ ముద్గౌదనాసక్త చిత్త సాకిన్యంబ స్వరూపిణి ఆజ్ఞాచక్రాబ్జ నిలయ శుక్లవర్ణ షడానన ఈ శ్లోకం. ఇక్కడ ముద్గౌదనం అంటే పెసరపప్పు బియ్యం కలిపి వండుతారు, మనం పులగం అంటూ ఉంటామే, దాని యందు ఇష్టం కలిగిన తల్లి అని చెప్పడమే ముద్గౌదనాసక్త చిత్త అంటే హృదయం అనమాట. అలాంటి దాని యందు ఇష్టము కలిగిన తల్లి అనమాట, చిత్తము కలిగిన తల్లి. తర్వాత అంటే ఇక్కడ మనకి మనం దీన్ని వండడం కూడా చెప్పారు. బియ్యం రెండు సేర్లు పోసామనుకో, అందులో సగం ఓ సేరు పెసరపప్పు వేయాలి, బెల్లం దానికి సరిపడా వేయాలి, కొబ్బరి తురుము వేయాలి, మిరియాలు వేయాలి, సైంధవ లవణం, దానిలో కొంచెం జీలకర్ర, ఆవు నెయ్యి బాగా పోస్తారు. అలాగా చక్కగా దీన్ని సన్నటి సెగ మీద వండుతారు. అలాంటిది ఎందు ప్రీతి కలిగిన తల్లి అని చెప్పడమే ఇక్కడ చెప్పడం అన్నమాట. ఇవన్నీ కూడా పవిత్రమైన దానిగా చెప్పి దాని యందు ఇష్టం కలిగిన తల్లి అని చెప్తున్నారు మేడం. అందుకని మనకి పవి పెసరపప్పు కూడా ఇక్కడ పవిత్రమైనదిగా చెప్తున్నారు మేడం. అందుకనే పులగంలో అది వేసుకుని మనం వండుకుంటాం. బియ్యం పెసరపప్పు కొంచెం పసుపు వేసి ఉడికిస్తూ ఉంటాం కదా, ఆ నైవేద్యం పెడుతూ ఉంటాం. అందుకని పవిత్ర ద్రవ్యాలతో కూడింది కనుక ముద్గౌదనాసక్త చిత్త అని చెప్పారు. తర్వాత నామం సాకిన్యంబ స్వరూపిణి. సాకిన్యంబ సాకినీదేవి స్వరూపంలో ఉండే తల్లి. ఆ ఎక్కడ ఉండే తల్లులు వాళ్ళ గురించి వేరు వేరు పేర్లతో ఉన్నారు, అలా వ్యవహరింపబడుతున్నారని చెప్పుకొస్తున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ ఉండే తల్లికి సాకిన్యంబ అని పేరు అనమాట. సాకినీదేవి రూపంలో ఆ పేరుతో పిలువబడుతున్న తల్లి అని చెప్పి ఒక్కొక్క శక్తికి ఒక్కొక్క దేవత ఉందన్నమాట. మన శరీరంలో ఒక్కొక్క దాన్ని రక్షిస్తూ ఒక్కొక్క పేరుతో ఒక్కొక్క దేవత ఉన్నట్టుగా మనకు అర్థం అవుతుంది కదా. మన శరీరంలో ఉన్న ప్రతి శక్తి కూడా అమ్మ రక్షిస్తోంది ఆ ఒక్కొక్క పేరుతో మనకు అర్థం అనమాట. అక్కడ సాకిన్యంబ స్వరూపిణి అది అనమాట. ఆజ్ఞాచక్రాబ్జ నిలయ, ఆజ్ఞాచక్రం అందు ఉండేటటువంటి తల్లి గురించి చెప్తున్నారు. అంటే మనకి కనుబొమ్మల మధ్యగా ఆజ్ఞాచక్రం ఉంటుందని మనం చాలాసార్లు చెప్పుకుంటున్నాం. అది ఆ విజ్ఞాన శాస్త్ర ప్రకారంగా ఆ స్థానంలో అక్కడ ఉండే ఆ చక్రానికి రాధే ఆవిడ ఉంటుంది. ఆవిడ అక్కడ ఆజ్ఞ ఆజ్ఞాపించే శక్తి అక్కడ ఉంటుంది కనుక ఆజ్ఞాచక్రం అని దాన్ని పిలుస్తారు. దానివల్ల మిగిలిన గ్రంథులన్నీ కూడా పనిచేస్తూ ఉంటాయి. అలాగ అదే హార్మోన్లు అని చెప్తూ ఉంటారు కదా, అవన్నిటిని ఉత్పత్తి చేస్తూ ఉండడం, మిగిలిన గ్రంథులన్నీ పనిచేసేలా చేయడం ఈ ఆజ్ఞాచక్రం. దీనికి రెండే ప దళాలు ఉంటాయి. ఆ రెండు ఆ పద్మానికి రెండే దళాలు ఉంటాయి. అక్కడ ఉండే తల్లి గురించి ఇక్కడ ఇందులో చెప్తున్నారనమాట. శుక్లవర్ణ, శుక్లం అంటే తెల్లని దాన్ని చెప్పుకుంటూ ఉంటాం మనం. శుక్లవర్ణం అంటే తెల్లటి తెల్ల వర్ణము కలిగిన తల్లి అని శుక్లవర్ణ అని చెప్పారు. షడానన, షట్టు ఆనన, షడానన అంటే ఇవిడికి షట్ అంటే ఆరు కదా, ఆరు ముఖాలు కలిగిన తల్లి అని చెప్పేసి చెప్పారనమాట. మొద్గౌదనాసక్త చిత్త, పెసరపప్పు బియ్యం నెయ్యి అన్నీ కలిపి వండిన అన్నం తోటి అమ్మకి ఇష్టం అని చెప్పారు. సాకిన్యంబ స్వరూపిణి, సాకిన్యంబ అనే పేరుతో ఉందని చెప్పుకున్నాం. ఆజ్ఞాచక్ర చక్రాబ్జ నిలయ, ఆజ్ఞాచక్రం ఆవిడ యొక్క నిలయం. శుక్లవర్ణ చక్కటి తెల్లటి వర్ణంలో ఉంటుంది. షడానన ఆరు ముఖాలు కలిగి ఉంటుందని చెప్పారనమాట. తర్వాత శ్లోకం మజ్జా సంస్థ హంసవతి ముఖ్య శక్తి సమన్విత హరిద్రాన్నైక రసిక హకిని రూపధారిణి. మజ్జా సంస్థ, మజ్జ అంటే యము ఎముకల లోపల ఉండే గుజ్ గుజ్జు అంటారే, అది అరిగిపోయాయి, అది గుజ్జు ఏది పెట్ట పట్టాలి అని చెప్పి అంటారు కదా, అది మజ్జ అంటే ఎముక, ఎముక లోపల గుజ్జు. ఇది ఎముక గట్టిగా ఉండడానికి అది మనకి పనిచేయడానికి కూడా అదే ఆధారం అనమాట. ఆ గుజ్జు ఉంటేనే మనం కీళ్ళవి బాగా పనిచేస్తాయి. అందుకని అవి చక్క అవి చక్కగా చూస్తూ ఉండే తల్లి కనుక ఇక్కడ మజ్జ సంస్థ అంటే ఇది సప్తధాతువులో కూడా ఒకటనమాట. కొంతమంది శరీరం అంటే కొన్ని కొన్ని జంతువుల ఎముకలు కూడా ఇది చేసి వాటి బలం గురించి కూడా దాని గురించి కూడా తయారు చేస్తూ ఉంటారు, అలా తాగుతూ ఉంటారని కూడా చెప్తున్నారనమాట. ఆ నీళ్లు తాగుతూ ఉండడం కూడా ఉంది కుండల్లో నిల్వ చేసి, అలాంటి బలం కోసం అని చెప్తున్నారు. అందుకని అటువంటి మజ్జాధాతువును రక్షించే తల్లి కనుక మజ్జా సంస్థ అని ఈ నామంలో చెప్పారని చెప్పారు. హంసవతి ముఖ్య శక్తి సమన్విత, తర్వాత నామం హంసవతి ముఖ్య శక్తి సమన్విత. హంసవతి క్షమావతి హంసవతి అని రెండు శక్తులు ఈ రెండు దళాల మీద ఉంటాయని చెప్తున్నాం కదా. ఆ రెండు దళాలతో వెలిసిల్లే తల్లి కనుక ఆ శక్తులు కూడా అమ్మకు ఉంటాయని ఈ నామం ద్వారా ముఖ్య శక్తి సమన్విత, దాన్ని ముఖ్య శక్తిగా చెప్తున్నారు. హంసవతి ముఖ్య శక్తి సమన్విత, అలాగా ఆ ముఖ్యమైన శక్తితోటి ఆ తల్లి విరాజిల్లుతూ ఉంటుందని ఈ నామానికి అర్థం. హరిద్రాన్నైక రసిక, హరిద్రాన్నం, హరిద్రం అంటే పసుపు, పసుపుతో కలిపిన అన్నం అంటే అమ్మవారికి ఇష్టం, అంటే పసుపు అన్నం. మళ్ళీని పులిహ మన పులిహారాన్ని మనం అర్థం తీసుకుంటూ ఉంటాం, దాంట్లో పసుపు వేస్తాం కనుక అలా చెప్తున్నామే కానీ అది పచ్చగా ఉంటుంది కనుక అది పసుపు మంగళ ద్రవ్యం కనుక ఉత్తి పసుపు వేసి అన్నం నైవేద్యం చేసినా వాడికి ప్రీతి అని చెప్తున్నారు అనమాట. పులిహార అంటున్నాం అంటే పులుపు కూడా కలుపుతున్నాం కనుక అలా చెప్తాం దాన్ని. ఇక్కడ మాత్రం హరిద్రాన్నైకరసిగానే చెప్పారు. అందుకని ఇలాంటివి మనకి అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి పసుపు వేసిన అన్నం అనేది దీనికి అర్థం అనమాట. అందుకనే ఎక్కువగా పులిహార నైవేద్యం పెడుతూ ఉంటాం అన్నమాట మనం, అది దీనికి అర్థం. తర్వాత హాకిని రూపధారిణి, హాకిని అనే రూపాన్ని ధరించిన తల్లి, ఆ తల్లి ఇక్కడ ఉంటుంది. ఆవిడకి నాలుగు చేతులు ఉంటాయి, జ్ఞానముద్ర, డమరకం, జపమాల, పుర్రె ధరించి ఉంటుందని, మూడు నేత్రాలు ఉంటాయని కూడా చెప్తూ ఉంటారు ఈ తల్లికి. తర్వాత మజ్జా సంస్థ హంసవతి ముఖ్య శక్తి సమన్విత హరిద్రానైక రసిక హాకిని రూపధారిణి. సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధధర శుక్ల సంస్థిత సర్వతోముఖి. ఆ తర్వాత సహస్రదళ పద్మం గురించి ఈ శ్లోకంలో చెప్తున్నారు. సహస్రదళ పద్మస్థ అంటే వేయి రేకులు కలిగిన సహస్రార పద్మాన్ని చెప్తున్నారు. ఇప్పుడు అందు ఉండే తల్లి ఆ బ్రహ్మరంధ్రానికి వేయి దళాలు ఉంటాయని చెప్తున్నారు. అది చంద్రమండలం మనకి అక్కడ అక్కడ మనకి చెప్తారనమాట. ఆ శిరస్సులో ఆ ఉంద దాన్ని అని చెప్తూ ఉంటారు. సహస్రదళ పద్మం ఆ షట్చక్రోపరి సంస్థిత అని చెప్తారు కదా. తర్వాత అక్కడ మనకి అర్థం అనమాట. ఆ సహస్ర దళ పద్మంలో మన తల్లి గురించి ఇక్కడ ముందు చెప్తున్నారు. సర్వవర్ణోపశోభిత, అమ్మ ఎరుపు, పసుపు, నలుపు, పాటల వర్ణం అలాగే అన్ని వర్ణాలతోటి ప్రకాశిస్తూ ఉంటుంది కనుక సర్వ వర్ణోపశోభిత అని చెప్పారు ఈ నామంలో. సర్వాయుధధర, అన్ని రకాల ఆయుధాలని ధరించి ఉంటుంది అక్కడ ఉండే తల్లి. మన సహస్రదళ పద్మంలో ఉండేటటువంటి తల్లి అన్ని రకాల ఆయుధాలని ధరించి ఉంటుంది కనుక సర్వాయుధధర. శుక్ల సంస్థిత, శుక్లము శుక్రము, తేజస్సు, వీర్యము సమానమైన అర్థం కలిగిన సప్తధాతువుల్లో ఇది ఏడవ ధాతుగా చెప్తారు. ఇది సంతానోత్పత్తికి సంబంధించిన ధాతువు, అది ధరించి ఉంటుంది ఎక్కువగా ఈ తల్లి అని చెప్పడమే ఇక్కడ శుక్ల సంస్థిత అని చెప్పడానికి అర్థం. సర్వతోముఖి, అన్ని వైపులకి ముఖాలు ఉంటాయి, ఒక ముఖం అని ఏం కాదు, అన్నిట్లో ఒకటి రెండు మూడు ఐదు ఆరు అని ఇలా చెప్పుకుంటూ వచ్చాం. కానీ ఇక్కడ సర్వతోముఖి, అన్ని వైపులకు ముఖము కలిగినది అని దీంట్లో చెప్తున్నారన్నమాట. ఈ పురుష సూక్తంలో కూడా సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాతం చెప్పుకుంటూ ఉంటారు. దానికి దానికి కూడా ఇదే వాక్యం ప్రమాణం అనమాట. ఆ వచనమే ఇక్కడ తల్లికి కూడా అన్వయిస్తుంది కనుక సర్వతోముఖి, అన్ని పక్కలకి ముఖములు ఉంటాయని చెప్తున్నారు అనమాట. సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధధర శుక్ల సంస్థిత సర్వతోముఖి సర్వౌదన ప్రీత చిత్త యాకిన్యంబ స్వరూపిణి స్వాహ స్వధా మతిర్మేధ శృతి శృతి అనుత్తమ. సర్వౌదన ప్రీత చిత్త యాకిన్యంబ స్వరూపిణి స్వాహ స్వధా మతిర్మేధ శృతి శృతిరనుత్తమ. సర్వౌదన ప్రీత చిత్త, ఈవిడికి అన్ని అన్ని రకాలు కూడా ఇష్టం. పాయసం అన్నం, నెయ్యి అన్నం, గుడాన్నం, దధ్యన్నం, పులగం, లేకపోతే పులిహార, అన్ని రకాల రు రుచులు ఈవిడికి నైవేద్యం పెట్టచ్చు. ఆవిడ అన్నిట్లేందు ప్రీతి కలిగిందని చెప్పడమే సర్వౌదన ప్రీత చిత్త అక్కడికి. తర్వాత యాకిన్యంబ స్వరూపిణి, యాకిన్యంబ అనే పేరుతోటి ఆవిడ ఉంటుంది. ఈవిడికి యాకిని అని పేరు అనమాట. అక్షర శక్తులతో కూడుకుని ఉంటుంది. అకారం మొదలుకుని క్షకారం వరకు కూడా ఈ ఈ తల్లికి శక్తులుగా ఉన్నాయని చెప్తున్నారు. ఆవిడ పేరు యాకిని. తర్వాత స్వాహ, దేవతలకు హవస్ ఇచ్చే హవిస్సు ఇచ్చేటప్పుడు హోమంలో వేసేటప్పుడు స్వాహ మంత్రం చెప్తూ ఉంటారు కదా, మీరు వింటూ ఉంటారు నెయ్యి అది అగ్నిలో వేసేటప్పుడు. అలాగే మార్కండేయ పురాణంలో కూడా సప్తపాక యజ్ఞాలు, సప్త హవిర్యాగాలు, సప్త సోమయాగాలు, వీటన్నింటినీ కూడా బ్రహ్మవేత్తలు అలాంటి వాటిల్లో దేనినైతే ఉచ్చరించి చేసి చేస్తున్నారో ఆ దేవి ఇక్కడ స్వాహా స్వరూపురాలుగా ఉందని చెప్పడం ఈ స్వాహానామానికి అర్థం. అందుకే మనం స్వాహ అని ఉచ్చరిస్తున్నారని వాళ్ళు చెప్పుకొస్తున్నారు అన్నమాట అర్థం. అలాగే స్వాహాదేవి అగ్ని భార్యగా కూడా చెప్తారు. శివుని అష్టమూర్తుల్లో అగ్ని కూడా ఒకడుగా అగ్నినామని చెప్తారు. అందువలన కుమారస్వామికి అగ్నిపుత్రుడిగా కూడా చెప్తూ ఉంటారని చెప్తారు. స్వాహాదేవి మహ మహేశ్వరి పీఠానికి అధిష్టాన దేవత అని కూడా పద్మపురాణం యందు ఉందని చెప్తున్నారు. అది స్వాహానామానికి అర్థం. తర్వాత నామం స్వధ. స్వధ అని శబ్దం పితృదేవతలకు ఇచ్చే ఆ కవ్యాలు అంటారు దాన్ని. అప్పుడు ఆ వాళ్ళకు కూడా అగ్నిహోత్రం అది చేస్తూ ఉంటారు. ఆ హోమంలో వేసేటప్పుడు ఈ స్వధ అనే శబ్దాన్ని ఉపయోగిస్తారు కనుక ఆ స్వధ రూపంలో ఉన్న దేవి కూడా ఇక్కడ అమ్మవారేనని చెప్పడమే ఇక్కడ స్వధ నామానికి అర్థం అన్నమాట. అమతి అంటే ప్రాథమిక సృష్టి బుద్ధిపూర్వకంగా జరిగింది కాదు. ఎందుకంటే ప్రాథమికంగా సృష్టికి ముందు బుద్ధి అనేది ఏం లేదా, అలా బుద్ధి బుద్ధి అనుకోకుండా జరిగినట్టు అనమాట. సృష్టి జరగలేదు, పరమాత్మ ఇచ్చ మాత్రం చేతనే ఆ సృష్టి జరిగింది. అందుచేత దేవి పరమాత్మ ఎందలి ఇచ్ఛా స్వరూపాలు మాత్రమే అని దీనికి అర్థం చెప్తున్నారనమాట. తర్వాత స్వాహ స్వధ మతి మేధ శృతి శృతి అనుత్తమ. తర్వాత నామం మతి అయిపోయింది కనుక మేధ. మేధ అంటే మేధస్సు అని చెప్పుకున్నాం ఇదివరకు. బుద్ధిపూర్వకమైన సృష్టి స్వరూపిణి. ఆ సృష్టి స్వరూపిణి కూడా ఈ దేవీ స్వరూపమే, అది మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ దేవి సర్వజీవుల్లోనూ మేధారూపంగా ఉందని చెప్తున్నారు. కాశ్మీర్ దేశంలో దేవికి మేధ అని పేరని చెప్తున్నారు కనుక ఆ వేదాలు ఎందుకు కూడా మేధా సూక్తం అని ఉంటూ ఉంటూ ఉంటారు. అది చదువుకుంటే పిల్లలు కూడా మంచి మేధస్సు కలుగుతుందని చెప్తూ ఉంటారు. ఇక్కడ మేధానామం కూడా అమ్మవారికి ఒక నామంగా చెప్పారనమాట. శృతి, తల్లి శృతుల యొక్క స్వరూపురాలు కనుక ఇక్కడ శృతి అని చెప్పారు. వేద స్వరూపమే ఆ తల్లి. వేద ఆ వేదాలకు నాశనం అనేవి లేదు. అందుకని అటువంటి స్వరూపం కలిగిన తల్లి కనుక ఇక్కడ శృతి నామంతో అమ్మవారిని చెప్పారు. స్మృతి, స్మృతి అంటే స్మరణ చేసుకోవడం, జ్ఞాన స్వరూపురాలు కనుక స్మరణ జ్ఞాన స్వరూపురాలుగా స్మృతి అని చెప్పారు. ఆ భక్తులందరూ స్మరించదగింది అనమాట. మనందరం స్మరించుకుంటూ ఉండాలి ఆ తల్లిని. స్మృతి అంటే ధర్మశాస్త్రం కాబట్టి ఆ ధర్మశాస్త్ర స్వరూపురాలే ఇక్కడ స్మృతి అని చెప్పబడింది. అనుత్తమ అన్నింటికంటే శ్రేష్ఠురాలైన తల్లి. వేదాల యందు మనలో ఆత్మ ఆత్మతో సమానంగా ఉంది, ఆ ఆత్మే ఆవిడగా ఉంది, దానికంటే అధికంగా ఉంది, ఆవిడకన్నా అధికంగా మరొకటి ఏదీ లేదు. అందుకని పరాశక్తి కంటే అధికుడు కానీ ఆవిడతో కనీసం సమానమైన వాళ్ళు కానీ ఎవరూ లేరు. కానీ కనుక అనుత్తమ అంటే అందరికన్నా శ్రేష్ఠురాలైన తల్లి అని వేదాల్లో చెప్పబడుతుంది. ఆత్మే ఆవిడని అలాగే ఆత్మస్వరూపురాలుగా కూడా అర్థం చేసుకోవచ్చు. అనుత్తమ అని చెప్తున్నారు. ఈ శ్లోకానికి అర్థం సర్వౌదన ప్రీతచిత్త యాకిన్యంబా స్వరూపిణి స్వాహ స్వధా మతిర్మేధ శృతి ధృతి అనుత్తమ. ఇక్కడికి నూట పది శ్లోకాలు పూర్తి చేసుకున్నాం. సర్వం శ్రీమాతృచరణారవిందార్.